హలో అండి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మొన్న సంక్రాంతి హాలిడేస్కి అయితే మరి మా ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మతో కలిసి అయితే కజ్జికాయలు చేశానండి. అంటే నేను కాదులేండి, అమ్మతోనే కలిసి చేశాను. అవి ఎలా చేసామంటే మరి దానికి ఏమేం కావాలంటే కొబ్బరి తురుమండి. 10 కొబ్బరికాయలు కొడితే ఎంత తురుము వచ్చింది, దాన్ని వేయించేసాము పచ్చివాసన పోయే వరకు. ఇంకా వేరుశనగ గుళ్ళు కూడా మరి వేయించేసుకున్నాం దోర దోరగా. ఈ పొట్టు అంతా తీసేసుకుని పప్పు చేసుకుని మిక్సీ ఆడాలి. ఇంకా నువ్వులు కూడా దోరగా వేయించుకున్నాము, దీన్ని కూడా మిక్సీ ఆడేసుకోవాలి. ఇక మరవ అయితే 1 కేజీ తీసుకున్నామండి. దాన్ని కూడా మరి దోర దోరగా అయితే వేయించి పక్కన పెట్టేసుకున్నాము. మరి దీనిలోకి అయితే తీపి కావాలి కదండి, కజ్జికాయలు అంటేనే తీపి వస్తువు కదా. ఇందులోకి పంచదార, బెల్లం కూడా 1 కేజీ తీసుకున్నాం. దీన్ని కోరుకుని అయితే మరి అందులో కలిపేయాలి ఆ మిశ్రమాల్లోనూ మొత్తం అన్నీ మిక్స్ చేసేయాలి. ఇంకా మరి మైదాపిండి అయితే 2 కేజీలు తీసుకున్నాము. లోపల ఉండేది ఎంత ఇంపార్టెంటో సిమ్లు, అలాగే మరి బయట ఉన్నది కూడా మరి అంతే ఇంపార్టెంట్ కదండి. మిశ్రమాలన్నీ కలిపి ఒక గిన్నెలో అయితే వేసుకుని అమ్మ అయితే మరి దంచుతుందండి యాలకులు. మరి యాలకుల స్మెల్ ఉంటేనే కదా అసలైన ఫ్లేవర్ అనేది బాగుంటుంది కజ్జికాయలు. ఇంకా మరి పంచదార కూడా మరి ఒక అర కేజీ వేసేయమని చెప్పాను. అర కేజీ అంటే తౌడే కదండి, కానీ అమ్మ కొంచెం తగ్గించింది పంచదార, బెల్లం ఎక్కువ వేద్దామనేసి. కానీ నేను పోసేయమన్నానని మరలా ఆ తవ నిండుగా పోసేసి అయితే మరి మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే వరకు కూడా కలిపేసింది. పంచదార పోసేటప్పటికైతే మరి అమ్మ ఇంకా దంచుతూనే ఉందండి ఆ యాలకులు. నేనైతే మరి కలిపేద్దామనేసి ట్రై చేశాను, కానీ యాలకులు వేసిన తర్వాత అయితే మొత్తం మిక్స్ అవుతుంది కదా అని ఆగాను. మిక్సీలో పెడతానమ్మా అంటే అంతా నలగదనేసి ఇందులో దంచుతుంది. ఇక యాలకుల పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇది మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. ఆ బెల్లం గడ్డలు గడ్డలాగా కాకుండా కొంచెం కూరలాగా అయితే తీసుకోవాలండి. అప్పుడు వెంటనే కలుస్తుంది. లేదంటే ముక్క ముక్కల్లాగా అలా ఉండిపోతే అవి పంటికి తగిలినప్పుడు అంత బాగుండదు. అంతా కూడా ఇలా మరి సమానంగా కలిపేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యే వరకు తీపి అంతా కూడా కలిసిపోతేనే ఇంకా మరి సిమ్లు అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మరి సిమ్లు రెడీ అయిపోయినట్టేనండి. ఇలాంటి పిండి వంటలు చేయాలంటే కాస్త కష్టమేనండి. చేతులు చాలా లాగేస్తాయి, నొప్పి వచ్చేస్తాయి. మరి అమ్మాళ్ళకైతే తప్పదు కదా, మనం ఏదో ఏదో ఉడత సహాయం అన్నట్టు అలా చేస్తూ ఉంటాము. ఇంకా మరి పైన అప్పడం చేయాలి కదండి. కజ్జికాయ రెడీ అవ్వాలంటే ఇది మెయిన్ కదా. ఇది లేకుండా మరి అది ఎక్కడ ఉడుకుద్ది. ముందు ఇది చేసిన తర్వాత మరి అదంతా కూడా పూర్ణం అందులో వేసుకుని కజ్జికాయల బల్ల మీదేమో ఇది వేసేసుకోవాలి అప్పడం. ఏమండో అప్పడం అనేసానని ఏమనుకోకండి, మరి దీన్ని పర్ఫెక్ట్గా ఏమంటారో నాకు తెలియదు కానీ అందుకని అలాగ అనేసాను. ఇంకా మరి పూర్ణం అయితే అందులో మరి మనకి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, కొంచెమే కావాలనుకుంటే కొంచెమే పెట్టుకోవచ్చు. దానికి మనకి కజ్జికాయలు ఎక్కువ మొత్తంలో రావాలనుకుంటే ఈ పూర్ణం అనేది కాస్త తగ్గించి పెట్టుకోవాలి. లేదు పర్ఫెక్ట్గా మరి కాయలు బాగుండాలి గుండుల్లాగా అనుకుంటే కొంచెం ఎక్కువే పెట్టుకోవచ్చు. నేనైతే మరి సమానంగా పెట్టాను. మరి క్వాలిటీ ముఖ్యం కదా, క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ముఖ్యము. మరి ఎక్కువ వస్తే ఏంటండి, తక్కువ వస్తే ఏంటి, మరి తినడానికి నిండుగా ఉంటేనే కదా బాగుంటుంది అనేసి నేను సమానంగా అయితే పెట్టాను. ఆ సిమ్లో అయితే లోపల ఉండిచ్చి మరి బయటకు అయితే మరి ఇలా బల్ల నొక్కేస్తే మరి బయటకు వచ్చిందంతా కూడా ఆ మిగిలిన పిండి అంతా కూడా చేత్తో ఒత్తుకుంటూ తీసేసుకోవాలి. సడన్గా ఇలా తీసేసామనుకోండి ఏముండదు, బాంబు పేలిపోయినట్టు అయిపోద్ది. వచ్చేస్తాయి రెండు కూడా విడిపోయి. నెమ్మది నెమ్మదిగా మరి తీసుకోవాలి. చాలా ఇబ్బంది అండి, రిస్క్ ఇలాంటి పనులు. ఎందుకు వచ్చిన పనులా అనిపించి నాకైతే చేయబుద్ధి అవ్వదు ఇలాంటి వంటలు. కానీ మరి ఇలాంటి వంటలు చేస్తూ ఉంటేనే కదండి పనులు కూడా ఇంకా ఇంకా మనకి ఎలా చేయాలనేది తెలివితేటలు వస్తాయి. ఇంత తెలివితేటలకి ఈ కజ్జికాయలు ఎవరు కనిపెట్టారో వాళ్ళకి సెల్యూట్ చేయాలనిపించిందండి. ఎంత అందంగా ఉన్నాయో, ఎంత ముద్దొచ్చేస్తున్నాయో. వీటి పొట్టల నిండా మరి సిమ్లీ ఉంది. నాకు చూడడానికి ఇలానే అందంగా అనిపిస్తాయండి. కజ్జికాయలు ఉడికిన తర్వాత నాకు అంత నచ్చదు, కానీ ఇలా పొట్టలతో ఉన్నప్పుడు చూడడానికి నాకు చాలా ఇష్టమండి. ముద్దు ముద్దుగా ఉంటాయి. మా బుడతలు ఇద్దరూ అలాగే అమ్మ కూడా మరి అప్పడాలు చేస్తూ ఉన్నారు. నేనేమో మరి కజ్జికాయలు అయితే మరి ఒకదాని తర్వాత ఒకటి రెడీ చేసేస్తూ ఉన్నాను. ఒక 4-5 కాయలు మాత్రం స్లోగా చేశాను. తర్వాత అయితే మరి స్పీడ్ స్పీడ్గా వచ్చేసాయి. చేయడం మొదలు పెడితే ఏ పనైనా వచ్చేస్తుందండి. ఫస్ట్లో కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, తర్వాత అదే వస్తుంది. ఎన్నిసార్లు చేసినా కానీ ఇలాంటి వంటలు కొత్తగానే ఉంటాయండి. ఇంకా పొయ్యి దగ్గరికి అయితే వచ్చేసాం. మరి ఇలాంటి భారీ పెద్ద వంటలు చేసేటప్పుడు మరి గ్యాస్ మీద వండామనుకోండి, గ్యాస్ ఒక్క రోజుతోటి అయిపోద్ది. అందుకని మరి కట్టెల పొయ్యిలు ఉంటాయి కదండి మాకు, వాటి మీదే వండుకుంటాము ఇలాంటి వంటలు. ఇంకా నూనె అయితే మరి సరిపడా మూకుడు నిండా పోసేసుకొని అది కాగిన తర్వాత అప్పుడు వేసాము. ఇలా మరి నూనెలో అటు ఇటు కూడా తిప్పుకుంటూ మరి ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్క అలా మరి దోరగా అయితే వేయించుకోవాలండి. ఒకే పక్క నుంచేసినా మాడిపోద్ది కదా, అందరికీ తెలిసిన వంటకాలేనండి. కానీ ఒక చెల్లి రిక్వెస్ట్, అక్క కజ్జికాయలు వీడియో పెట్టక్క అని షార్ట్లోనే పెట్టాను, కానీ లాంగ్ వీడియో చేయాలని అయితే నాకు అనిపించలేదు. కానీ తన కోసం అయితే ఈ వీడియో చేయవలసి వచ్చింది. మరి అడిగిన తర్వాత చెల్లి చేయకుండా ఎలా ఉంటాను, అందుకనే చేశాను. అందుకే వీడియో ఒక సైడ్కి వస్తుంది. ఇది షార్ట్ వీడియో లాగానే తీసుకున్నాను కాబట్టి సైడ్కి వచ్చేస్తుంది. ఇలా మరి సంక్రాంతి హాలిడేస్కి అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు అయితే మరి కజ్జికాయలు వండుకుందామని చెప్పిందండి. నాకైతే కజ్జికాయలు వండడం అయితే మరి ఎప్పుడూ కూడా అమ్మతోనైతే చేయలేదు. ఎందుకంటే అమ్మతోటి ఎక్కువ టైం స్పెండ్ చేయాలనే కోరుకుంటాను. ఇలాంటి వంటకాలు చేస్తే టైం ఎక్కువ పట్టేస్తుంది అనేసి వద్దని చెప్తాను. అరిసెలు జంతికలు అలాంటివి చేసుకుని అయితే ఇక సరిపెట్టేస్తాను. కానీ ఈసారి కజ్జికాయలు చేసుకుందాం అమ్మ అని అంటది. వదినతోనూ మరదలతోనూ చేసుకుంటుంది, నాకు తీసుకొచ్చిస్తారు. కానీ నేను ఈ టైంలో అయితే మరి అమ్మ దగ్గర ఉన్నాను కాబట్టి వాళ్ళేమో వాళ్ళ పుట్టిళ్ళకి వెళ్ళిపోయారు, మరి సంక్రాంతి హాలిడేస్ కదా. ఇంకా నేను మరి అమ్మతో కలిసి అయితే ఇది చేయక తప్పలేదు. ఇంకా అరిసెలు కూడా చేసామండి. ఏదో అనుకున్నాను కానండి టైం ఎక్కువ పట్టేస్తుందని. అరిసెల కంటే ఎక్కువేమి టైం పట్టలేదు. పూర్ణం అంతా రెడీ చేసుకోవడానికి టైం పడుతుంది. ఇవి రెడీ చేసుకుని వేయించడానికి అయితే ఎక్కువ టైం పట్టదు. అరిసెల కన్నా కూడా ఇవి చేయడమే ఈజీ అనిపించింది. ఎక్కువ టైం అయితే ఇక్కడ కూర్చొని అవసరం లేదు. అక్కడ బల్ల మీద అయితే మరి కాయలు అవి చేసుకోవడానికి టైం పడుతుంది. కానీ అంత అలసట అనిపించలేదు. కానీ టైం మరి తీసుకుంటుందిలేండి, ఏ వంటకానికైనా టైం తీసుకోకుండా ఎలా ఉంటుంది. కానీ ఇవి చేయడమే ఈజీ అనిపించిందండి నాకు అరిసెల కంటే కూడా. అరిసెలు ఈజీలేండి, వస్తే ఏదైనా ఈజీయే.
కానీ నేను ఇలాంటివి వాటిలో పిండి వంటలు అమ్మకి హెల్ప్ చేయడం అనేది నేను స్కూల్ ఏజ్ నుంచి కూడా మరి అరిసెలు వేయడం, అమ్మేమో తీసుకోవడం అలా అలవాటు అయిపోయిందండి. ఎప్పుడు కూడా అమ్మ పిండి వంటలు చేసినా నేనే సపోర్ట్గా ఉంటాను. ఇప్పుడు మరి నేను మా ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే ఇక వదిన మరదలు వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళతో చేస్తుంది. ఇక ఇలాంటి వంటలు సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం, పద్దాక చేయలేం కదా. ఆషాఢ మాసంలోనూ కజ్జికాయలు అమ్మ తప్పకుండా చేసేది. ఇప్పుడు మరి పెద్దవాళ్ళు అయిపోతున్నారు కదండి, అంతగా మరి చేయలేక మానేస్తుంది. ఇంకా మరి మేము వచ్చినప్పుడైతే మరి ఇక తప్పదండి, ఎలా ఉన్నా కానీ పిల్లల కోసం వండుకోవాలి కదా. నాకైతే ఇలా మరి ఎంత పనైనా చేస్తాను కానండి, కూర్చుని ఒకే చోట అలా పొయ్యి దగ్గర ఎక్కువ టైం ఉండాలంటే అస్సలు నచ్చదు. ఇంటి దగ్గర మరి అదేంటోనండి, ఎంతసేపు ఉండాలన్నా ఉంటాను కానీ అమ్మ దగ్గరకు వచ్చినప్పుడు పొయ్యి దగ్గర ఉండాలంటే అస్సలు నా వల్ల కాదు, ఉండలేను. వద్దనే చెప్పేస్తాను, ఏది వండుతానన్నా వద్దంటాను. ఎందుకంటే పొయ్యి దగ్గర ఎక్కువ టైం గడపవలసి వస్తుందని నా భయము. ఏం పప్పులో ఏమో కానండి, ఎవరింటి దగ్గర చూసినా మరి అడ్డాలు పెట్టేసుకుని అయితే తెగ వండేస్తున్నారండి. మేము వండే రోజున కూడా చాలామంది వండుకున్నారు మా చుట్టుపక్కల వాళ్ళు. నాకు ఇలా వండుకునేటప్పుడైతే నాకు అస్సలు ఆ పప్పుల మీదే ఉండదండి. అందరూ వండుతారు, మనము వండుతాము. క్యాన్లు నిండుగా ఉన్నప్పుడు అస్సలు తినబుద్ధి కాదు, లాస్ట్కి వచ్చాక తినాలనిపిస్తుంది. అప్పుడు అయిపోయాక ఎక్కడి నుంచి వస్తాయండి? మనం ఏ పిండి వంటలు చేసుకోనప్పుడు ఎవరైనా పక్కింటి వాళ్ళు మనకు టేస్ట్ చూడడానికి రెండు పెట్టారనుకోండి, ఫ్యామిలీ మొత్తం కొంచెం కొంచెంగా గిల్లుకుని గిల్లుకుని మరీ టేస్ట్ చూడాలనుకుంటాం. ఇంకా తినాలనే అనిపిస్తుంది అప్పుడు. అవి ఏంటోనండి అంత టేస్టీగా ఉంటాయి. మనం ఎంత టేస్టీగా వండుకున్నా వీటి వైపు కూడా చూడబుద్ధి కాదు. నాకైతే అలా ఉంటుందండి, మరి మీకు ఎలా ఉంటుంది అనేది కామెంట్ చేయండి. అమ్మ అయితే ఒక్కొక్కటిగా తీయమని చెప్తుంటే నేనేమో రెండేసి మూడేసి తీసేసాను. నా వైపు అయితే అమ్మ ఆశ్చర్యంగా చూస్తూ మరి అలానే ఉన్నది. ఇంకా మొత్తానికైతే కజ్జికాయలన్నీ కూడా వండేయడం అయిపోయిందండి. కానీ ఒకే చోట అయితే అవన్నీ పెట్టి వీడియో తీయలేకపోయాను, మర్చిపోయాను. మరి కజ్జికాయలు అయితే 100 వచ్చినాయండి, కరెక్ట్గా లెక్క పెట్టినట్టు 100 వచ్చినాయి. 10 కొబ్బరికాయలు, అలాగే 2 కేజీలు మైదా పిండికి ఆ పోపులు అన్నిటితో కలిపి అయితే మరి ఇలా మరి అమ్మతో కలిసి అయితే మరి హ్యాపీగా మరి కజ్జికాయలు అయితే వండేసాను. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుందని నాకు ఇప్పుడే అర్థమైందండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.